సమయాన్ని చూసుకొని, ఎందుకంటే మాకు సమయము అనేది ఉంది, ఆ సమయాన్ని చూసుకొని ఆ సమయం ప్రకారంగా నేను ముగించేస్తాను. ఎందుకంటే తర్వాత కార్యక్రమాలు ఉన్నాయి, మన డైరెక్టర్ గారు చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. భూమిని పుట్టింపకమునుపు లోకపు పునాది లేనప్పుడు, భూమిని పుట్టింపకమునుపు లోకపు పునాది లేనప్పుడు, దేవుడు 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 దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిన్న నేడు నిరంతరం ఒకటై ఉన్న రూపము, నిన్న నేడు నిరంతరం ఒకటై ఉన్న రూపము, దేవుడు దేవుడు దేవుడు, మన దేవుడు దేవుడు దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. తరతరాలలో, యుగ యుగాలలో, జగజగాలలో దేవుడు దేవుడు దేవుడు, మన దేవుడు దేవుడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆది నుండి ఎన్ని తరాలు, ఎన్ని యుగాలు, ఎన్ని జగాలు దాటిపోయినాయో మనకు తెలియదు. మేమైతే చరిత్రలో చదువుకున్నాం, పన్నెండవ శతాబ్దం నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు చరిత్రలో ఏం జరిగినవి చదువుకున్నాం అంతవరకు. కానీ పదకొండు శతాబ్దాల వరకు ఏం జరిగిందో మాకు తెలియదు. ఇప్పుడు ప్రస్తుతము నడుస్తున్న ఇరవై ఒకటవ శతాబ్దంలో ఏం జరుగుతుందో తెలియదు. కొన్నిసార్లు బాధ కలుగుతుంది, కొన్నిసార్లు భయము కలుగుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఆది యందు దేవుడు చేసినటువంటి సృష్టి నిర్మాణమును ఈ నాలుగు రోజుల్లో నేను ఈ ఊర్లన్నీ తిరుగుతూ ఉంటే నాకు కనబడతా ఉంది. మా దగ్గర ఇలాంటి పర్వత శ్రేణులు కనబడవు. మా దగ్గర ఇక్కడ ఎటు చూసినా కొండలే కనబడుతున్నాయి. ఆ కొండ కోణాలలో నిన్న మమ్మల్ని అయ్యగారు తీసుకెళ్ళారు. అక్కడున్న ప్రజలు ఎలా ఉన్నారో చూశాం. ఆ ప్రజలకి జీవన విధానాలు ఎలా ఉన్నాయో ఆలోచన చేశాము. వారికి సువార్తల అవసరము అనే విషయాలను గూర్చి ప్రార్థన చేస్తున్నాం. చాలా సంవత్సరాల క్రితము డాక్టర్ ప్రభాకర్ గారు అనేటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఇంటింటి సువార్త డైరెక్టర్గా పనిచేశాడు. లేడు ఇప్పుడు, ప్రస్తుతము నిద్రించాడు. ఇంటింటి సువార్త డైరెక్టర్ సంస్థ వాళ్ళు మన తెలుగుదేశంలో, తెలుగు రాష్ట్రాలలో, ఆంధ్రప్రదేశ్లో మొత్తముగా మూడు సార్లు ఇంటింటికి సువార్తను అందజేశారు. త్రీ టైమ్స్ మూడు సార్లు అందజేసినప్పుడు సువార్థికులను కొట్టారు, కొంతమందిని చంపారు. చాలా కఠినమైన హింసలను వారు అనుభవించారు. పర్వతము మీద నాలుగు గుడిసెలు కనబడితే ఆ నలుగురికి సువార్త పత్రికను ఇవ్వడానికి వారు ఆ పర్వతం ఎక్కిపోయి మళ్ళీ కిందికి దిగిన వారు. వారే ఇంటింటి సువార్తకులు. ఏమంటారు వాళ్ళని? ఇంటింటి సువార్తికులు. ఇప్పుడు వారు చేసిన పనులు, పరిచర్యలు నేను మరవలేదు. కారణం ఏంటంటే నేను కూడా ఆ టీం వెనక ఫాలో అయినాను. నేను ఆ టీం వెనకాల నేను ఫాలో అయినా. డాక్టర్ ప్రభాకర్ గారు సికింద్రాబాద్లో ఉండేవారు. మంచి బోధకుడు, మంచి లీడర్. ప్రపంచ దేశాలలో ఆయనకు మంచి పేరుండేది. ఆయన తీసుకొని వచ్చినటువంటి ధన సమా సామర్థ్యమును బట్టి మూడు సార్లు ఇక్కడ జరిగింది. అలాగే ఐదు సంవత్సరాలకు ఒక ప్రోగ్రాం చొప్పున మూడైదుల పదిహేను సంవత్సరాలు మీ గుంటూరు వాస్తవ్యులు ఆర్ఆర్కే మూర్తి గారు వేద పాఠశాల అని మొదలుపెట్టాడు. ఏం పాఠశాల విన్నారా మీరు రేడియోలో? ఇప్పుడు కూడా వాళ్ళు కొన్ని మాడిఫై చేసి ఈ ఇందులో పెడతా ఉన్నారు వాట్సాప్లలో.